మరియు ఈ ప్రవక్తల అడుగుజాడలోనే మేరీ కుమారులు ఇసాను పంపాము అతనికి పూర్వం అవతరింపజేసిన తౌరాత్ ను ధృవీకరిస్తూ మరియు మేము అతనికి మార్గదర్శకత్వం మరియు వెలుగును కలిగి ఉన్న స్వార్తను ఇచ్చాము మరియు తౌరాత్లో అవతరింపజేయబడిన దానిని ధృవీకరిస్తూ భయభక్తుల కోసం మార్గదర్శకత్వం మరియు ఉపదేశం కావున ఈజిప్టు ప్రజలు అల్లాహ్ అందులో అవతరింపజేసిన దాని ద్వారా తీర్పు తీర్చాలి మరియు ఎవరైతే అల్లాహ్ అవతరింపజేసిన దానిని అనుసరించి తీర్పు తీర్చకపోతారో వారే దుర్మార్గులు అల్లాహ్ నీకు ఈ గ్రంథాన్ని సత్యంతో అవతరింపజేశాడు దానికన్నా పూర్వం వచ్చిన గ్రంథాలను ధృవీకరిస్తున్నాడు తౌరాత్ ను స్వార్తను కూడా అవతరింపజేశాడు మానవులకు మార్గదర్శకత్వంగా ను కూడా అవతరింపజేశాడు నిశ్చయంగా అల్లాహ్ సూచనలను తిరస్కరించిన వారికి కఠినమైన శిక్ష ఉంది అల్లాహ సర్వశక్తిమంతుడు శిక్షించే సామర్థ్యం గలవాడు ఈ ఇమ్రాన్ త్రీ ఓ గ్రంథ ప్రజలారా మీ విశ్వాసంలో అతిశయోక్తి చేయకండి మరియు అల్లాహ్ గురించి సత్యాన్ని తప్ప మరేమి చెప్పకండి మరియ కుమారుడైన యేసు అల్లాహ్ యొక్క ప్రవక్త మరియ ద్వారా ఆయన వాగ్దానం నెరవేర్చినవాడు మరియు అతని నుండి ఒక ఆత్మ మాత్రమే కావున మీరు అల్లాహ్ను ఆయన ప్రవక్తలను విశ్వసించండి మరియు త్రిమూర్తి అని చెప్పకండి అల్లాహ్ ఒక దేవుడు మాత్రమే అల్లాహ్ పవిత్రుడు అల్లాహ్ కు సంతానం కలగడం ఎంతో శ్రేష్టమైనది ఆకాశాలలోను భూమిలోను ఉన్నవన్నీ అల్లాహ్ కు చెందినవి మరియు అల్లాహ్ వ్యవహారాలకు సంరక్షకుడిగా సరిపోతాడు నిస్సా ఫార్టీ సెవెన్ వాస్తవానికి మేము నీకు ఈ గ్రంథాన్ని సత్యంతో పూర్వపు గ్రంథాలను ధృవీకరిస్తూ వాటిపై అత్యున్నత ప్రమాణంగా అవతరింపజేశాం కావున అల్లాహ్ అవతరింపజేసిన దానిని బట్టి వారి మధ్య తీర్పు తీర్చుకో మరియు నీ వద్దకు వచ్చిన సత్యాన్ని బట్టి వారి కోరికలను అనుసరించకు మీలో ప్రతి ఒక్కరికి మేము ఒక నియమావళిని ఒక జీవన విధానాన్ని నిర్దేశించాము మరియు అల్లాహ్ కోరినట్లయితే ఆయన మిమ్మల్ని ఒకే జాతిగా చేసి ఉండేవాడు కానీ ఆయన మీలో ప్రతి ఒక్కరిని ఆయన ప్రసాదించిన దాని ద్వారా మిమ్మల్ని పరీక్షించాలనుకున్నాడు కాబట్టి సత్కార్యాలలో ఒకరితో ఒకరు పోటీ పడండి మీరందరూ అల్లాహ్ వైపుకు మరలిపోతారు తర్వాత ఆయన మీ మధ్య ఉన్న విభేదాల గురించి మీకు తెలియజేస్తాడు అల్మైదా ఫైమ్ ఫోర్ ఐ మరియు యేసు స్పష్టమైన రుజువులతో వచ్చినప్పుడు అతను ఇలా అన్నాడు నేను మీకు జ్ఞానంతో వచ్చాను మరియు మీరు విభేదించిన వాటిలో కొన్నింటిని మీకు వివరిస్తాను కావున అల్లాహ్ కు భయపడండి మరియు నాకు విధేయత చూపండి అజూరఫ్ పవర్ త్రీ సిక్స్ త్రీ మరియు నేను నాపై మరియు నా ప్రవక్తపై విశ్వాసం కలిగి ఉండాలని శిష్యులకు ప్రేరేపించినప్పుడు వారు ఇలా అన్నారు మేము విశ్వసించాము మరియు మేము పూర్తిగా సమర్పించామని సాక్ష్యం ఇస్తాము అని ఆయన అన్నారు నిశ్చయంగా మేము నుహ్ ను పంపాము మరియు వారి వారసులకు ప్రవచనం మరియు గ్రంథాన్ని ప్రసాదించాము వారిలో కొందరు సన్మార్గంలో నడిచారు మరికొందరు తిరుగుబాటు చేశారు అల్హదీస్ కన్సెప్ట్ తెలిసాయి మరియు మేము వారి తర్వాత మా ప్రవక్తలను పంపాము మరియు మేరీ కుమారులు ఇసాను అనుసరించాము మరియు అతనికి స్వార్థ ఇచ్చాము మరియు మేము అతని అనుచరుల హృదయాలలో కరులను కరులను నింపాము కానీ సన్యాసవాదం అల్లాహ్ యొక్క ఆనందాన్ని వెతకడం ద్వారా మాత్రమే ఆవిష్కరించబడింది ఇంకా వారు దానికి అంకితం చేయబడలేదు మరియు వారిలో విశ్వాసులైన వారికి మేము ప్రతిఫలం ప్రసాదించాము కానీ వారిలో ఎక్కువ మంది తిరుగుబాటుదారులు